నమస్కారం. నా పేరు మిరియాల సురేఖ, రాజంపేట నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఎప్పుడైతే ఒక మహిళ అర్ధరాత్రి రోడ్డు మీద తిరుగుతుందో అప్పుడే మన దేశానికి స్వాతంత్రం వచ్చినట్లు అని చెప్పి మన గాంధీ మహాత్ముడు ఎప్పుడో చెప్పాడు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో పట్టపగలు కూడా చిన్న పిల్ల దగ్గర నుంచి వృద్ధు వృద్ధుల వరకు రోడ్ల మీద తిరగలేని పరిస్థితి తీసుకొని వచ్చింది నేడు ఈ కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు మహిళల రక్షణ కోసం దిశా చట్టాన్ని ఏర్పరిచి దాదాపు ఐదు సంవత్సరాల పాటు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, పోలీసులు ప్రతి స్కూల్కి, కాలేజ్కి, మార్కెట్ల దగ్గర, బస్టాండ్ల దగ్గర అందరికీ కూడా అందరి ఫోన్లలో దిశ యాప్ని మేము డౌన్లోడ్ చేపించి మహిళల భద్రతకి పెద్ద పీట వేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దాదాపు ఐదు సంవత్సరాలు పడిన కష్టమంతా కూడా నిజంగా మన వంగల మన హోంమంత్రి వంగలపూడి అనిత గారు మంత్రి పదవి ఎక్కగానే అసలు ఈ దిశా చట్టం లేదు, ఏమీ లేదు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఏ విధంగా ఆమె మాట్లాడుతుందో నిజంగా మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు కష్టపడి ప్రతి ఒక్కరిని కూడా దిశా చట్టం ఉంది అని చెప్పి కట్టుదిట్టంగా పెట్టుకున్న పోలీసులకే నిజంగా ఎంతో అవమానం. దిశ పోలీస్ స్టేషన్లు, దిశ వాహనాలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మహిళలకు పెద్దపీట వేసింది మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు ఎక్కడ చూసినా రోజుకి ఎంతో మంది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు, వృద్ధులను కూడా వదలడం లేదు. దాదాపు అత్యాచారాలు చేసేది అందరూ కూడా టీడీపీ నాయకుల్లోనే ఎక్కువ మంది ఉన్నారు, టీడీపీ పార్టీ కార్యకర్తలే ఎక్కువ మంది ఉన్నారు అత్యాచారాలు చేసిన వాళ్ళు. నిజంగా ఈ ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ క్రైమ్ రేట్ అనేది ఇంతగా పెరుగుతుంటే అసలు మన రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉందా లేదా అని చెప్పి పక్క రాష్ట్రాల వాళ్ళు సైతం అడుగుతున్న పరిస్థితి. గతంలో పవన్ కళ్యాణ్ గారు ముప్పై రెండు వేల మహిళలు రాష్ట్రంలో అపహరించబడ్డారు అని చెప్పి ఏ విధంగా చెప్తారు? మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఏడాది పాటు గడిచింది, కనీసం ఒక్క మహిళ మహిళలైనా వెనక్కి తీసుకురాగలిగారా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతోంది. టీడీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, మహిళల మీద మొన్నటికి మొన్న ఒక పోలీసు వ్యక్తి, ఒక పోలీసు అధిక యూనిఫామ్లో ఉన్న వ్యక్తి మహిళ మీద ఎంతగా తోసుకొని ముందుకు వెళ్ళి ఏమి ఇంత అరా అరాచకం ఈ ప్రభుత్వంలో జరుగుతోందని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మీరు మహిళలకి రక్షణ అయినా కల్పించండి. మీ సూపర్ సిక్స్ ఎలాగో మీరు ఇవ్వట్లేదు, మహిళలకు రక్షణ కల్పించండి, పిల్లలకు రక్షణ కల్పించండి అని చెప్పి ఈరోజు మేమంతా కూడా కోరుకుంటున్నాం. ఇంత ఎత్తున మా వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలందరూ కూడా ప్రతి అఘాయిత్యం, ప్రతి రేపు, ప్రతి దగ్గర జరిగిన ప్రతి దగ్గర మేము నిరసనలు ప్ర ప్రదర్శిస్తూనే ఉన్నాం. కానీ ఏ మాత్రం పట్టించుకోవడం లేదు. దాదాపు హోంశాఖ మంత్రిలా వంగలపూడి అనిత గారు ఒక మహిళా మంత్రిగా ఉండి ఏ మాత్రం కూడా పట్టించుకోలేని పరిస్థితి నేడు ఈ కూటమి పార్టీ మేమని చెప్పి చెప్తున్నాం. మీకు సామాన్య ప్రజలు మాత్రమే కనిపిస్తారు, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు మాత్రమే కనిపిస్తారు అరెస్ట్ చేయడానికి. దాదాపు మహిళల్ని ఎంత నీచంగా మాట్లాడుతున్న కిరాక్ ఆర్పి ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు మా మంత్రి రోజా గారిని.
తిరుమలలో రోజా గారి కొవ్వు కలిసింది అని చెప్పి ఏ విధంగా మాట్లాడతాడు కిరాకార్పి? ఈ కిరాకార్పి మీకు కనిపించడం లేదా? శివరాజా మహిళల్ని ఎట్లా మాట్లాడుతున్నాడు? ఎంత దౌర్, ఎంత అసలు మీడియా ముందు కూడా చెప్పలేని పదజాలంతో మాట్లాడుతూ ఉంటే ఎంత సిగ్గుచేటు. పోలీసులు అయితే మాజీ మంత్రుల్ని కూడా బెదిరిస్తున్న పరిస్థితి. పోలీసులకు మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం, మీరు ప్రజల కోసం పనిచేయండి. ఎందుకంటే మీకు జీతాలు ఇచ్చేది ప్రజలే. ప్రభుత్వం ప్రభుత్వ పెద్దల దగ్గర మీరు ఏదో గొప్పలు కావాలా, మీకు ప్రమోషన్లు కావాలని చెప్పి ప్రభుత్వం కోసం పనిచేయొద్దండి. ప్రభుత్వం కోసం పనిచేస్తే చట్టాన్ని చేతిలోకి మేము కూడా తీసుకుంటామని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున గట్టిగా నిలదీస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా మేము చట్టాన్ని చేతిలో తీసుకోలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మామూలుగా ఉండండి, సౌమ్యంగా ఉండండి అని చెప్పే నాయకుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా నుంచి ఈ రేపుల శాతం, అఘాయిత్యాల శాతం, ఈ అరాచకాల శాతం ఏమాత్రం తగ్గకపోయినా చట్టాన్ని చేతిలోకి తీసుకొని తప్పు చేసిన వాడిని అక్కడే చంపేస్తాం మేము. వైఎస్ఆర్సీపీ ఆడబిడ్డగా, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా నేను ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా ఈ మీడియా సమావేశంగా చెప్తున్నాం. ఎందుకంటే పోలీసు వ్యవస్థ లేనప్పుడు ప్రజలే చట్టాన్ని చేతిలోకి తీసుకోవాలి. పోలీసులు కేవలం వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు మాత్రమే కనిపిస్తున్నారు, ఎవ్వరు కనిపించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు మేము సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తాను, మహిళల్ని గౌరవిస్తాను అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఓపెనింగ్ లో మామూలుగా షోరూమ్ ఓపెనింగ్ కి ఒక షోరూమ్ ఓపెనింగ్ కి ఆయన డ్రాయర్ వేసుకుని వెళ్ళిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. నిజంగా ఎంతో సిగ్గుచేటు. డ్రాయర్ తో ఒక ఓపెనింగ్ కి ఏ విధంగా మీరు హాజరవుతారు? మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండి కనీసం డ్రెస్ సెన్స్ కూడా లేదా మీకు? అట్లా హాజరవుతారా ఒక కార్యక్రమానికి అని చెప్పి మేము ఈరోజు చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని, ఎందుకంటే మేము మొన్న వెన్నుపోటు దినం చేసాం. వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్ మా చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ తెలిసిపోయింది. ఎందుకంటే ప్రజలకు అబద్ధాలే హామీలుగా చెప్తాడు, అబద్ధాలే చెప్తాడు. ప్రజలు ఏదో ఈసారి ఎక్కువ హామీలు చెప్పేసినాడు, జగనన్న కంటే మంచి చేస్తాడని చెప్పి ఎక్కడో ఒక్క వన్ పర్సెంట్ నమ్మినారు. కానీ ఈసారి ఆయన్ని నమ్మే పరిస్థితే లేదు. ఖచ్చితంగా ఆయన ప్రతి ఒక్క ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క